ఖురాన్లో కాన్సర్ నుంచి రక్షణకు రహస్యం చెప్పబడింది. దాన్ని ఒకసారి అర్థం చేసుకుందాం. మన ఆహారం కేవలం శక్తి, ఎనర్జీ మాత్రమే ఇవ్వదు, గ్లూకోజ్ కూడా ఇస్తుంది. ఈ గ్లూకోజ్ మన ఆరోగ్యకరమైన కణాలకు శక్తినిచ్చే విధంగానే పాత మరియు దెబ్బతిన్న కణాలను, జంబీ సెల్స్ కూడా బ్రతికిస్తుంటుంది. ఈ జాంబీ కణాలు విషపదార్థాలను విడుదల చేస్తాయి. అవి ఆరోగ్యకరమైన కణాలను దెబ్బతీస్తాయి. దీనివల్ల వృద్ధాప్యం, ముడతలు, ఆర్థరైటిస్, క్యాన్సర్, డిమెన్షియా వంటి వ్యాధులు వస్తాయి. రోజా ఉపవాసం లో రహస్యం. మనిషి రోజా పెట్టినప్పుడు గ్లూకోజ్ సరఫరా తగ్గుతుంది. దాంతో జాంబీ కణాలు బలహీనమవుతాయి, చివరికి చనిపోతాయి. ఈ సహజమైన ప్రక్రియనే ఆటోఫాజీ అంటారు. 2016లో సైంటిస్టు యోషినోరి ఓసుమి దీనిపై పరిశోధన చేసి నోబెల్ ప్రైజ్ గెలిచారు. అంటే మన శరీరం పాత కణాలను కరిగించి కొత్త ఆరోగ్యకరమైన కణాలను సృష్టిస్తుంది. ఖురాన్ వచనం మీరు గ్రహించగలిగితే ఉపవాసం ఉండటమే మీ కొరకు శ్రేయస్కరం. సూరహ్ 02 ఆయత్ 184 సందేశం. రోజా ఉపవాసం మన ఇమాన్ విశ్వాసంను బలపరచడమే కాకుండా మన శరీరానికి కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఖురాన్లో ప్రతి ఆదేశం వెనుక అల్లాహ్ హిక్మత్, జ్ఞానం మరియు అల్లాహ్ శక్తి దాగి ఉంది. ప్రతి కాలంలోనూ ఇది మానవులకు మార్గదర్శనం చేస్తుంది. సుభాన్ అల్లాహ్.